అదేమో ఎలక్ట్రానిక్ సిటీ, కానీ ఒక్కసారిగా అక్కడ అడవి మృగం కనిపించింది. ఎస్, చిరుత సంచరిస్తూ ఉండడంతో బెంగళూరు వాసులు ఒక్కసారిగా హడలిపోయారు. ఎలక్ట్రానిక్ సిటీలో సంచరిస్తున్న చిరుతకు సంబంధించిన బ్రేకింగ్ వార్త మీరు చూస్తున్నారు. హైవే పైకి వచ్చి ఒక ఫ్లైఓవర్ దాటుతున్న చిరుత దృశ్యాలు ఇవి. ఎలక్ట్రానిక్ సిటీ టోల్ ప్లాజా దగ్గర సీసీటీవీకి చిక్కాయి ఈ దృశ్యాలు. పనక్ ఇండియా ఎన్టీటీఎఫ్ కంపెనీల్లో ప్రవేశించి హల్చల్ చేసింది చిరుత. ప్రస్తుతం ఐటీబీటీ హైవే ప్రాంతాల్లో తిరుగుతున్నట్టుగా తెలుస్తోంది. చిరుత సంచారంతో భయాందోళనకు గురవుతున్న ఐటీబీటీ ఎలక్ట్రానిక్ సిటీ ప్రజల్ని భరోసా ఇస్తున్నారు అధికారులు. తప్ప తప్పనిసరిగా పట్టుకుంటామని. ఎలక్ట్రానిక్ సిటీలో పనిచేస్తూ అక్కడే నివాసం ఉంటూ ఉన్నారు చాలా మంది ప్రజలు. ముఖ్యంగా లక్షలాది మంది ప్రజలు అక్కడే నివాసం ఉంటారు. చిరుతను బంధించేందుకు ప్రస్తుతం అటవీ శాఖ సిబ్బంది రంగంలోకి దిగింది.
వాసవికాంత్ గారు ఇంట్లోనే కూర్చొని సోప్ మేకింగ్ బిజినెస్ చేస్తూ ముప్పై ఆరు లక్షలు సంపాదిస్తున్నారు. మీరు కూడా ఆమె నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సీసీటీవీలో లభ్యమైన దృశ్యాలు ఇవి. ఒక ఫ్లైఓవర్ దాటుతున్న చిరుత దృశ్యాల్ని గమనించారు. ఎలక్ట్రానిక్ సిటీలో సంచరిస్తున్న చిరుతకు సంబంధించిన తాజా సమాచారం. హైవేపై ఫ్లైఓవర్ ని దాటుతుండగా గమనించారు. వెంటనే సమాచారం చేరవేశారు. సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించారు. ఎస్, ఇది చిరుతే అని నిర్ధారించారు. So electronic city toll plaza దగ్గర ఈ దృశ్యాలు లభ్యమయ్యాయి. పనక్ ఇండియా ఎన్టీటీఎఫ్ కంపెనీల్లో ప్రవేశించి చిరుత పూర్తిగా భయాందోళనకు గురి చేసింది. సో ప్రస్తుతం ఐటీబీటీ వైపే హైవేపై తిరుగుతున్నట్టుగా వారు అనుమానిస్తున్నారు. చిరుత సంచారంతో అక్కడున్న వారందరూ కూడా భయాందోళనకు లోనవుతున్నారు.